రాయిలాగానే చూస్తాడు. నువ్వు రాయిలాగానే కూర్చుంటే రాయిలాగా ఉండిపోతాను నేను మనం చూస్తాడు. దేవుడు ఎట్లా చూస్తాడు? నువ్వు పని చేయకుండానే రాయి లేక కూర్చుంటే నిన్ను రాయిలాగానే చూస్తాడు. ఏ పని చేయకుంటే దేవుని సహాయం ఎలా ఉంటుంది? నువ్వు పని చేయకపోతే దేవుని సహాయం ఎలా ఉంటుంది? నువ్వు రాయిలాగా కూర్చుంటే నిన్ను రాయిలాగానే చూస్తాడు. నువ్వు ఎలా పని చేస్తున్నావు? రాయిలాగా కూర్చుంటే పని ఎట్లా, డబ్బు ఎట్లా వస్తుంది? ప్రతి బింబం నీవు అద్దమే, ప్రతి స్తంభం నీవు అద్దమే. నింగి ఎంత నల్లగున్నా మెరిసేనే నక్షత్రాలు, మెరిసేనే నక్షత్రాలు. మినుగురు పురుగులకు మనసుందో లేదో గాని దాని తోక వెలిగినప్పుడు మనిషి కీర్తి వెలగనేది పండగ ఎందుకు అసంభవం? కీర్తికి రానిది ఎందుకు? మానవత విలువ లేనిది, మానవత ధర్మం లేనిది. తల్లి గుండె తెగిపడిన కొడుకులకై స్పందించే తల్లి గుండె అరిసే పాలకు ఏ నదులు సరిపోతాయి. ఈ రోజు ఎంత స్పందిస్తున్నారా అయ్యవాళ్ళని? అప్పుడు మా బా ఆ రోజు ఎంత మనం పెద్దలను గౌరవించిన, ఇప్పుడు గౌరవించడం ఎక్కడ? కన్నీరు కారుతుంటే తుడిసేది అమ్మనే గదా, తుడిసేది అమ్మనే గదా. కన్నీరు కారకుండా నిలిపేది కవచములే, నిలిపేది నాన్ననే గదా. కన్నీరు అది కొడుక నా కొడుకు ఏడోకరా కొడుకు ఎవడే కొడుకు నీ బాంచేరా నీ బాంచారా ఏడోకరా వాని కళ్ళు దొరుకుతుంది తల్లి. కానీ తల్లి అలా కాదు, తండ్రి అలా కాదు. ఏడో కానీ దండం పెడతారా, నీ కాలు నొక్కుతారా, అది కొంగు వాటి కొడుకు తుడిచే తుడుస్తుంది కొడుకు ఏడోకరా నీ బాంచారా నీ బాంచారా. తండ్రి అలా కాదు, తండ్రి ధీర మగధీర. తండ్రి అంటే అలా కాదు, వాని యొక్క కన్నీటి బాధను తెలుసుకున్న వాడు తండ్రి. కన్నీరు రాకుండా కన్నీరు రాకుండా నిలిపేది నాన్ననే కదా, కవచములే నాన్ననే కదా. విల్లునంత లాగుతుంటే బాణమంత వేగం అవునే, వెనుకకు లాగుతుంటే జనకగా బాణం. నువ్వు ఎంత లాగంత గుంజి కొడితే అంత వేగంగా పోతుంది. కానీ మరి సాధారణ కొడితే పోతుంది, అది సాధారణ కొడితే పోతుంది, దాని కూడా శక్తి ఉండాలి. విల్లునంత లాగుతుంటే బాణమంత వేగం అవునే, వెనుకకు లాగుతుంటే జనకగా ముందుకే జనకగా ముందుకే. ఈ కవితా భారతి ఈ ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఇట్టి కార్యక్రమం కవి సమ్మేళనం ఏర్పాటు చేసిన చేసిన దానికి కవిమిత్రులు ఆడపు నారాయణ గారు, తాటిపల్లి రాజిరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి మారపాక కృష్ణ గారు, బైరిశెట్టి జానపద గాయ కళాకారు, టీవీ ఆర్టిస్ట్ బైరి బైరిశెట్టి రాజేశ్వరరావు గారు, సూపర్ టైలర్ ఆత్మీయ తమ్ముడు దశరథం గారు,
అవును.
రవి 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 గుమ్మడి రవి.
రవి రవి గుమ్మడి రవి
మళ్ళా
గుమ్మడికాయల రవి,
దేవయ్య దేవయ్య గారు,
గుమ్మడి గుమ్మడి రవి
ఇంటి పేరండి గుమ్మడి గుమ్మడి దేవయ్య గారు, గుమ్మడి రవి
గుమ్మడి రవి రవి రవి
రవి చెప్పాలి నువ్వు.
గుమ్మడి రవి గారు ఇటు కార్యక్రమానికి వచ్చినందుకు. మౌనిక
క్లాసికల్ డాన్సర్ కార్మికురాలు,
కార్మికురాలు
ఆర్గనైజర్,
కవితాభారతి కార్మికురాలు మౌనిక.
లేఖిని లేఖినా లోకిని
లోకిని లోకిని కాదు, లోకిని.
లోకిని
లేఖిని
లోకిని
లో లో.
లోకిని లోకిని మౌనికగా ఆమె కవితా భారతి సంఘ సేవకురాలు.
లో లోకి.
మీ అందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఆడనారాయణ బాబు గారు టైంకి వచ్చినందుకు చాలా సంతోషం.
మీ బావగారు మీరంటూ ఇస్తారట నిలబడి.
కాదు లాగు అలా లాగు సార్
రండి.
అదేంది
సార్ సార్ ఎంత వాళ్ళకనే మాట్లాడని మీరు అయిపోయింది సార్.
అయిపోయింది ఇక చాలు.
మళ్ళీ చెప్పద్దా ప్రోగ్రామ్ చెప్పాలి కదా. మళ్ళీ దింపు అయిన తర్వాత ఒక శాల్వా కప్పి అది మేము ఇస్తే దానికి గౌరవం ఉంటుంది. అట్లా చేసి.
ఏ ఈ నిచ్చుడు కాదు.
ఆ.
వాళ్ళ.